చరిత్ర 1000 రోజులు పూర్తి చేసుకున్న పలమనేరులో. అంటే ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ కానీ ఏ చక్రవర్తికి కానీ ఇలాంటి 1000 రోజులు పండుగ జరపడమే లేదు. ఈ రోజు మన పలమనేరు వాసులు అందరూ కూడా కలిసి బాస్, అందరూ కూడా బాస్ అందరూ కూడా.
ఈ 1000 రోజులు పూల సమర్పించు కార్యక్రమానికి మంచి వ్యక్తులు పెద్దలు వచ్చి కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి. వచ్చేయండి. 1008 రోజులు అంటే సహస్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు బలిజ సోదరులందరికీ పూలమాల సమర్పించి భారతదేశ చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు వారు 554 జన్మదినాలు జరుపుకుంటున్నారు. కాకపోతే ఈ 554 సంవత్సరాలు ఎవరూ చేయలేని పని పలమనేరు ప్రజలు ఆయన కీర్తిని ఖ్యాతిని కొనియాడి 1000 రోజులు ఆయన స్మరించుకుంటూ పూలమాల సమర్పించిన సందర్భంలో ఈ రోజు పేదలకు అన్నదానము మరియు శ్రీకృష్ణదేవరాయల పూల గజమాలతో సత్కరించి ఈ రోజు మనము అందరూ మన ఐక్యత సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కార్యక్రమానికి విచ్చేసిన బలిజ సోదర సోదరీమణులందరికీ ప్రత్యేక ఆహ్వానం.
హలో.
అదేవిధంగా జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, యావత్ భారతదేశంలో కూడా ఎక్కడా కనీవినీ ఎరుగని రీతిలో ఎవరికైనా దక్కని మహాభాగ్యము అది ఒక్క మన పలమనేరు బాస్కే చెందింది. మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించి నేటికి 1008 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈరోజు
మన శ్రీకృష్ణదేవరాయలు నిత్య పూజలు అందుకున్నారు. గజమాలతో సన్మానించి నిత్య పూజలు అందుకున్నారు పలమనేరులోని శ్రీకృష్ణదేవరాయ విగ్రహము. దీనికి గాను ఎంతగానో కృషి చేసిన మన పుష్పాల వెంకటేశ్వర గారు నిరంతరం కృషి చేసినారు. వాళ్ళకి చిన్న సత్కారము వాళ్ళ స్టేజీ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
జరిగిందని
తెలియజేస్తున్నాము. వారికి మా తరపున ఒక చిన్న మెమెంటో.
ప్రతి ఒక్కరూ ఉదయం 10 గంటల
ట్రస్ట్ ద్వారా మన ప్రభాకర్ గారు చిరు సత్కారం చేయాలని తలంచినారు.
ఓపెన్ చేసి లాకు. ఫోటో అంటే తిన్నా అందరినీ పట్టినా.
ఉండు బా, అట్లే ఉండండి బా.
అలాగే అధ్యక్షులకు కూడా ఒకటి వేసేస్తాం. చాలు.
ధన్యవాదములు. ఆకుల గజేంద్ర గారికి ప్రత్యేక
నో, వాళ్ళు గెస్టులకు లాస్ట్ గెస్టుల్ని లాస్ట్ వచ్చేసి.
పేపర్ రాసి పెట్టినాము. నిలుచుకోబా కోట.
పలమనేరు వాసి ఎప్పుడు పిలిచినా ఆయన మున్ముందు మరిన్ని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటూ బాస్ ఇదే విధంగా ముందుకు నడిపించాలని ప్రతి పెద్ద హృదయంతో, విశాల హృదయంతో ఆయన ప్రతిదానికి తమ వంతు విరాళం అందిస్తారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనము ఎక్కడ ఏ ఊర్లో కానీ లేదు, సొంత భవనము మన పలమనేరు బాస్కి ఇంతకు ముందు ఫస్ట్ ఫ్లోర్లో
పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం ఒక దృఢ నిశ్చయంతో శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని స్థాపించాలని చాలా ఏళ్ళుగా మేము అనుకుంటున్న తరుణంలో ఈ విగ్రహాన్ని నేను ఇస్తాను అని ఆకుల గజేంద్ర గారు తెలపడంతో పలమనేరు నడిబొడ్డున స్థాపించడం ఈ రోజుకి 108 రోజులు, 1008 రోజులు అవుతున్నది. కాబట్టి ఈ శుభ సందర్భమున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించేటువంటి పలమనేరు బలిజ సోదరులు ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విగ్రహం ఇవ్వడము, ఈ విగ్రహంతో పాటు ఇక్కడ కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తూ, ఇది కూడా ఇలాగే ఎవరెవరు పుట్టినరోజులో మంచి చెడ్డలు ఒక బలిజ కులస్తులకే కాకుండా పలమనేరులో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మతము కులము అనేది లేకుండా అతను ఒక రాజుగా దేశాన్ని పరిపాలించేటటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించినటువంటి రాజుకు మనం ఇచ్చే నివాళులుగా అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని అలాగే తీసుకుని వెళ్తూ ఉంటాం. ఎవరెవరు ఎప్పుడైనా వచ్చి చేయాలనుకుంటే స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి ఏ కార్యక్రమాలైనా చేసుకునే దానికి పర్మిషన్ అనేది ఉండదు. స్వచ్ఛందంగా అందరూ కూడా ఇక్కడ పాల్గొంటారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడికి ఇంతమంది మనిషి సోదరులు రావడము చాలా సంతోషము. బయట నుంచి వచ్చినటువంటి గోపి రాయల్ గారికి, ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన బలిజ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
పలమనేరు నియోజకవర్గంలో రంజాను, సంక్రాంతి, క్రిస్మస్ ఈ మూడు పండుగలు ఒకే రోజు వస్తే ఎంత రంగరంగ వైభవంగా ఉంటుందో, ఈరోజు పలమనేరు నడిబొడ్డులో మన బలిజ సంఘము అందరి ఆశీస్సులతో, అందరి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయల విగ్రహము నా చేతుల పైన నిర్మించడం కూడా నా అదృష్టంగా భావిస్తూ, ఇది జీవితాంతము మా ఆకుల కుటుంబము పేరు చిరస్థాయిగా ఉండే మాదిరి చేసిన మన బలిజ అభ్యుదయ సేవా సంఘము సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా నా జీవితాంతం కూడా నేను వాళ్ళ రుణపడి ఉంటా అనేసి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ 1008 రోజులు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన పలమనేరులో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి ప్రతిరోజు పూజా కార్యక్రమం జరిగింది. దానికి నిరంతరం కృషి చేసిన పుష్పాల వెంకటేశ్వర గారికి మీ అందరి సమక్షంలో నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా ఆయనకు పుష్పాల వెంకటేశ్వరకు సహాయపడిన వాళ్ళ మిత్రులు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతా. ఎందుకంటే నేను కళ్ళలో చూసా, ఫుల్ వానాకాలం, రాత్రి పగలు వర్షము నిరంతరం కురుస్తూనే ఉంది. ఆ టైంలో కూడా పుష్పాల వెంకటేశ్వర కానీ వాళ్ళ మిత్ర బృందం కానీ కోటేసుకుని గొడుగులు పెట్టుకొని కూడా శ్రీకృష్ణ గారికి పూజా కార్యక్రమం చేసినారంటే ఇది చాలా గొప్ప విషయం అనేది కూడా నేను సగౌరవంగా తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏమంటే ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా పలమనేరులో 1008 రోజులు నిత్య పూజ జరిగిందంటే దానికి నిదర్శనం పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం నుండి ఐక్యత అనేసి కూడా సగౌరవంగా తెలుపుకుంటూ, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు ఆ కాలంలో కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ సేవ చేసుకుంటూ వచ్చినారు. అదే ఆయన అడుగుజాడల్లో, ఆయన కార్యాచరణలో, ఆయన మార్గంలో ఆకుల గజేంద్ర కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ జీవితం ప్రజాసేవకి అంకితం కూడా తెలియజేసుకుంటూ, పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా, అందరూ ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్ట ఐశ్వర్యాలతో మనశ్శాంతిగా, సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఒక లెజెండ్గా ఉండాలనేసి కూడా ఆ శ్రీకృష్ణదేవరాయల పాదాలకి, మన కైవారం తాత పాదాలకు కూడా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల సార్.
అభివందనం తెలియజేసుకుంటూ, భారతదేశ చరిత్రలో, ప్రపంచ దేశాల్లో పలమనేరు పట్టణం, పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా ఈరోజు మన బలిజ కుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణ దేవరాయల వారి 1108వ రోజు శుభ సందర్భంలో ప్రతిరోజు ఈ 1008 రోజుల్లో ప్రతిరోజు నిరంతరం పూలమాల వేసి పూజలు నిర్వహించి చాలా గొప్పగా పెద్దలు గౌరవనీయులు పుష్పాల వెంకటేశ్వర గారి సారథ్యంలో వారి మిత్ర బృందం 1008 రోజులు నిరంతరంగా పూలమాల పూజలు నిర్వహించి భారతదేశ చరిత్రలో ఇదొక మైలురాయిగా నిలిచిపోయే విధంగా పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం వారు, బాస్ కమిటీ వారు ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా కూడా శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాల వేసి పూజలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా బాస్ కమిటీ వారికి, గౌరవ అధ్యక్షులు గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షుల వారికి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రూపేష్ గారికి, గౌరవ సుధాకర్ అన్న గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ములబాగలకు సంబంధించినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రభాకర్ అన్న గారికి, అన్నదాత పలమనేరులో ఏ కార్యక్రమం జరిగినా అన్నదాతగా పేరుగాంచినటువంటి ఆకుల గజేంద్ర గారికి, కోటీశ్వరు గారికి, చెంచిరెడ్డి రాయలు గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పలమనేరు పట్టణంలో గత 30 సంవత్సరాలుగా నాకు సంబంధం ఉంది. ఏ కార్యక్రమం జరిగినా నాకు ఆహ్వానం తెలుపుతున్నారు. మీ అందరికీ కూడా మరోసారి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఇంతటి పలమనేరు టౌన్లో శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహానికి ఇంతటి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి బలిజ అభ్యుదయ సేవా సంఘం వారికి మరోసారి నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పుత్తూరు పట్టణంలో కూడా ఈ మధ్యకాలంలో సుమారుగా 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము కూడా సొంత భవనం, బలిజ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన బలిజ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలు జరిగినా నేను అక్కడ వెళ్ళి హాజరవుతుంటాను. రీసెంట్గా రైల్వే కోడూరులో మొన్న వనభోజన కార్యక్రమానికి కూడా నేను వెళ్ళడం జరిగింది. ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమాల్లో నన్ను పాలుపంచుకునే విధంగా మీరు నన్ను సహకరించిన దానికి ఈ యొక్క బలిజ అభ్యుదయ సేవా సంఘానికి మరోసారి నా అభినందనలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై బలిజ సంఘం, జై బలిజ సంఘం.
ఈరోజు మన పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ప్రతిష్ఠించి 1008 రోజులైంది. ఈ కార్యక్రమం పలమనేరు పట్టణంలో నిరంతరాయంగా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా కానీ, ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా కానీ, ఏ రోజు కూడా ఆగకుండా, ఏ రోజు కూడా నిలపకుండా ప్రతిరోజు ఇక్కడ మేము పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాము. దీనికి మొదటగా మేము పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున శ్రీకృష్ణదేవరాయల విగ్రహదాత ఆకుల గజేంద్ర ప్రసాద్ గారికి బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరాయంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పుష్పాల వెంకటేశ్వరరావు అన్నగారికి మరియు వారి టీం గారికి కూడా మరొక్కసారి పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున వారి కృషిని గుర్తిస్తూ వారిని గౌరవిస్తూ ఇప్పుడే చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. వారు చేసిన సేవలకు ఇది చాలా తక్కువ. ఎందుకంటే ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన ఇంకొక ఇద్దరు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఆయనకి పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున ఈ కార్యక్రమం గురించి ఆయన సేవలని ఎంత తక్కువ, ఎంత మేము సన్మానించినా కూడా ఆయనకి చాలా తక్కువగానే ఉంటుంది. మరొక్కసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి దాతలుగా ఉండి, అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క దాత ఉన్నారు. అలా ఇన్ని రోజులు కూడా ఈ కార్యక్రమానికి దాతలుగా ఇచ్చిన బలిజ కులస్తులకి మరియు ఇక్కడ మనం మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పలమనేరు పట్టణంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసిన వాళ్ళలో బలిజ కులస్తులే కాదు, ఇతర కులస్తులు కూడా ఉన్నారు, ఇతర మతస్థులు కూడా ఉన్నారు. వారందరికీ కూడా పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బలిజ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు మూడు విషయాలు క్లుప్తంగా చెప్పేస్తాను. ఒకటి, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించి నేటికి 1008 రోజులు అందరూ చెప్పారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన పలమనేరుకి ఆ ఘనత, కీర్తి దక్కింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అదేవిధంగా 1000 మంది సభ్యులున్న ఈ సంఘానికి త్వరలోనే అక్కడ మన గౌరవ గంగయ్య నాయుడు గారు ఇచ్చిన స్థలంలో మనము కొద్ది రోజుల్లోనే కళ్యాణ మండపం కూడా పూర్తి చేసుకుంటాము. అదేవిధంగా మూడవది బాస్ అడ్మినిస్ట్రేషన్ భవన్, బాస్ భవన్ అనేసి గంగమ్మతో ఫస్ట్ ఫ్లోర్లో కట్టుకున్నాము. రోజు రోజుకి మన ఐక్యత పెరుగుతుంది, మన బలం పెరుగుతుంది అనేదానికి ఇవన్నీ నిదర్శనము. ఐక్యత లేదు, ఐక్యత లేదు అంటారు, కానీ ఖచ్చితంగా ఐక్యత ఉంటేనే ఇవన్నీ జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. అదేవిధంగా ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఐక్యమత్యంగా ఉండాలి. రాష్ట్రంలోనే ఎక్కడా లేని ఒకే ఏకైక సంఘం ఉన్న ఊరు ఏదైనా ఉందని అంటే పలమనేరు మాత్రమే. ఆ ఘనత ప్రతి ఒక్కరికి దక్కుతుంది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మాజీ అధ్యక్షులు అయితేనేమి, వ్యవస్థాపక కమిటీ అయితేనేమి, ప్రస్తుత కమిటీ అయితేనేమి, గౌరవ అధ్యక్షులు గారు అయితేనేమి, సలహా సంఘ సభ్యులు అయితేనేమి, ప్రతి ఒక్కరు వారి వారి కాంట్రిబ్యూషన్ ఈ సంఘానికి ఇచ్చిన దానివల్ల ఇది ఇంత విజయము జయప్రదం జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మీ అందరూ సహకారం అందించి ముందు ముందు మన సంఘాన్ని ఇంకా పటిష్టం చేయాలని కోరుకుంటూ, జై బలిజ, జై జై బలిజ.
ఈరోజు మనము శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించి 1008వ రోజు అందరూ బయట నుంచి, ప్రాంతాల నుంచి గోపిరాయలు గారికి, ప్రభాకరన్న గారికి, విగ్రహదాత ఆకుల గజేంద్రన్న గారికి, మా బాస్ అభ్యుదయ సేవా సంఘ పెద్దలు సుధాకరన్న గారికి, శంకరన్న గారికి, మరియు ఏకే మూర్తన్న గారికి, సోమన్న గారికి, మా టీంలో పనిచేస్తూ మాకు నిరంతరము కృషి చేస్తున్న సెక్రటరీ దేవప్రసాద్ గారికి, చెంచిరెడ్డి గారికి, ఏకే కిరణ్ గారికి, అరుణ్ గారికి, కోటిరాయలు గారికి పేరు పేరున, పేరు పేరున, పేరు పేరున నా పాదాభివందనాలు. ఈరోజు ఈ పండుగ వచ్చిన బలిజ అభ్యుదయ సేవా సంఘం సభ్యులందరికీ నా శిరసు వంచి అభిమానం తెలుపుతున్నాను, నమస్కారం తెలుపుతున్నాను. ఇంకా మనము ఐక్యతతో ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.